Hi viewers, welcome to Mega9TV. నేను మానస. మెగా ప్రొడ్యూసర్ Allu Arvind మరో వివాదానికి తెరలేపారు. తండేల్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో గేమ్ చేంజర్ ఫ్లాప్ అనేలా మాట్లాడటం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ఇప్పుడు మరోసారి మెగా ఫ్యాన్స్ కి కోపం వచ్చేలా మాట్లాడారు Allu Aravind. Mega fans, Bunny fans social media వేదికగా ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవటం జరుగుతున్న ఈ టైంలో ఆచితూచి మాట్లాడాలి. పైగా ఇప్పుడు ఏ మాత్రం టంగ్ స్లిప్ అయినా ట్రోలింగ్ మామూలుగా ఉండటం లేదు. అయితే Allu Arvind కావాలని మాట్లాడారో తెలియక మాట్లాడారో గానీ Chirutha గురించి మాట్లాడిన ఓ మాట వివాదాస్పదం అయింది. ఇంతకీ ఏం జరిగింది? ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మెగా ప్రొడ్యూసర్ Allu Arvind మాట్లాడుతూ Ram Charan నటించిన first movie Chirutha average movie అని, ఆ తర్వాత Ram Charan తో దర్శక ధీరుడు రాజమౌళి డైరెక్షన్ లో మగధీర సినిమా తీసి పెద్ద హిట్ ఇచ్చానని, అది Ram Charan పై తనకున్న ప్రేమ అని తెలియజేశారు Allu Arvind. అయితే ఇలా చెప్పడమే ఇప్పుడు వివాదాస్పదమైంది. మ్యాటర్ ఏంటంటే చరణ్ హీరోగా daring and dashing director Puri Jagannadh తెరకెక్కించిన Chirutha యావరేజ్ కాదు, హిట్ సినిమా. అలాంటి సినిమాను పట్టుకుని యావరేజ్ అనటంపై మెగా ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఒకసారి Chirutha రికార్డులు చూసినట్లయితే Chirutha మూవీ 25.23 కోట్ల షేర్ సాధించింది. 2007లో సెకండ్ హైయెస్ట్ మూవీగా నిలిచింది. అప్పటికీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆల్ టైమ్ హైయెస్ట్ మూవీస్లో 8వ చిత్రంగా నిలిచింది. అలాగే చాలా సెంటర్స్లో ఆల్ టైమ్ రికార్డ్ సాధించింది. ఇండియన్ సినిమా హిస్టరీలో తొలి సినిమాతోనే భారీ విజయం సాధించిన హీరోగా Ram Charan రికార్డ్ క్రియేట్ చేశారు. 9 కోట్లతో నిర్మించిన ఈ సినిమా 40 కోట్ల కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. 40 సెంటర్స్ లో 100 రోజులాడింది. ఇంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిన Chirutha సినిమాని యావరేజ్ సినిమాగా Allu Arvind చెప్పటం నిజంగా విచిత్రంగా ఉంది. ఇకనైనా Allu Arvind మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి వాస్తవాలు మాట్లాడతారేమో చూడాలి మరి.